రాత్రికాల ప్రార్ధన. అత్యంత సింహాసనంపై ఆసీనుడైన మా దేవ, మీ యొక్క బంగారు పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు కూడా మీరు మాకు తోడుగా ఉండి మా ప్రతి పరిస్థితులలో కూడా చాలని దేవుడవుగా నాకు మాకు మీరున్న విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ప్రతి దుఃఖకర పరిస్థితులలో మీరు మాకు చాలని దేవుడుగా ఉన్నారు. ఎన్నో భయంకరమైనటువంటి ముందుకు వెళ్ళలేని ప్రతి పరిస్థితుల గుండా మీరు మాకు తోడుగా ఉంటూ ప్రతి విషయంలో కూడా మీరు మాకు చాలని దేవుడుగా సహాయం చేయుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడవుగా మీరు మాకున్న విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ దినమున ప్రభువా, ఎన్నో అపాయాలు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు, ఎన్నో వేదనలు మమ్మల్ని కృంగతీస్తూ వచ్చినప్పటికీ మరలా తిరిగి మమ్మల్ని సమకూరుస్తూ వచ్చినారు. మా యొక్క దుఃఖ స్థితి నుంచి, పడిపోయిన స్థితి నుంచి మమ్మల్ని లేవనెత్తుతూ వస్తూ ఉన్నారు. మా యొక్క వ్యాధి బాధల్లో, అనారోగ్యాల్లో, ఆకలి దప్పులలో మీరు మాకు తోడుగా ఉండి మాకు అనుగ్రహించిన సంతృప్తిని బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఆత్మీయ కుటుంబంగా మేమంతా కలిసి మీ సన్నిధానంలో చేరి యోగ్యమైన విధానంలో, మీకు ఇష్టమైన విధానంలో ప్రార్థించుటకును, మీ వద్ద నుంచి మేము సమాధానం పొందుకొనుటకును మీరు మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. మాకంటే గొప్పవారు, మాకంటే పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, మాకంటే విశ్వాసులు దేవా, మాకంటే గొప్ప దైవ సేవకులు మిమ్మల్ని సేవిస్తున్న వారు మరణించినారు. కానీ ఏ యొక్క ఉద్దేశం మా ఎట్ల మరి మీరు ఎంత గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారో మాకు తెలియదు. కానీ దేవా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినారు. మా ప్రతి పనిలో మీరు మాకు సహాయం చేస్తున్న విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఈ యొక్క రాత్రికాల సమయంలో మేమంతా కలిసి దేవా మీ సన్నిధానంలో చేరి ఈ రీతిగా ప్రార్థించే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తున్న విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. చిన్నవారిని మొదలుకొని వృద్ధులైన వారు, పెద్దవారిని ప్రతి ఒక్కరిని కూడా మీరు దయచేసి జ్ఞాపకం చేసుకుంటూ రండి దేవా. ఎవరైతే ఎలాంటి అక్కరలు గుండా వెళ్తూ ఉన్నారో ప్రతి పరిస్థితులలో కూడా మీరు వారికి సహాయం చేస్తూ రండి దేవా. ఈనాడు మీ యొక్క మాట సెలవిస్తే చాలు దేవా, మా జీవితాలు మారిపోతాయి. కాబట్టి ఈనాడు మీ యొక్క మాటలు మమ్మల్ని ఆదరించేవిగా ఉన్నాయి. మా కన్నిటిని తుడిచే మాటలు దేవా, మమ్మల్ని కరుణించే మాటలు. కాబట్టి అలాంటి మాటల ద్వారా ఎవరైతే దుఃఖకర పరిస్థితుల గుండా వెళ్తున్నారో దయచేసి మీరు వారిని ఆదరిస్తూ రండి దేవా. ఆనాడు పేతురైతే దేవా, ఇద్దరు సైనికుల మధ్య ఏమాత్రం సందేహం లేకుండా నమ్మకంతో నిద్రపోతూ వచ్చినాడు దేవా. ఎంత చక్కటి నిద్ర తాను కలిగి ఉన్నాడు. వాస్తవానికి ఉదయకాలమున తాను మరణశిక్ష పొందుతాడని తెలిసి కూడా ఎంతో నిశ్చింతతో వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అన్న విశ్వాసంతో నిద్రపోతూ వస్తూ ఉన్నాడు దేవా. ఈనాడు అలాంటి విశ్వాసం, అలాంటి నమ్మకం పేతురు వలె మాకు లేదు దేవా. మీరిచ్చిన వాగ్దానం మీద మేమేమాత్రం కూడా విశ్వాసం లేని వారిముగా ఎంతో అధైర్య స్థితిలో ఉంటూ వస్తూ ఉన్నాము. ప్రతి దానికి భయపడే వారిగా ఉన్నాము. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ రారా. అలాంటి భయంకరమైన పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించండి దేవా. మీ యొక్క వాగ్దానాన్ని చేత పట్టుకొని మాకెన్ని దుఃఖకర పరిస్థితులు మా జీవితంలో ఎదురైనా సరే మీ కొరకై మేము జీవించే భాగ్యాన్ని నాకు మాకు మీరు అనుగ్రహిస్తురండి దేవా. ఈనాడు మీ ప్రియులైన బిడ్డలు అనేక విషయాల గురించి ప్రయాసపడే వారిగా ఉన్నారు. కానీ మేము ఏ ప్రయాసం కూడా క్రీస్తు లేకుండా అది వ్యర్థమే కాబట్టి మీరు మా ప్రయాసంలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉంటారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాం దేవా. ఆనాడు పేతురు కోసం మీరు దూతను పంపుతూ వచ్చినారు కదా దేవా. పేతురును మీరు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినారు దేవా. అదే రీతిగా ఈరోజు మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాము. అయ్యా, దయచేసి నాడు మా పక్షముగా మా సమస్యలతో పోరాడే వారు ఎవరూ కూడా లేరు దేవా. అందరూ మమ్మల్ని నిందించే వారిగా ఉన్నారు, మా తప్పులు చూపేవారిగా ఉన్నారు. కానీ మమ్మల్ని అర్థం చేసుకునే వారు ఎవరూ కూడా లేరు దేవా. దయచేసి మీరు మా పక్షంగా ఉండండి దేవా. మీరే మా ధైర్యం కాబట్టి పిరికితనం తొలగించండి, అధైర్యకరమైన పరిస్థితులను మా నుంచి తొలగించి క్రీస్తు అనుగ్రహించిన ఆ యొక్క శక్తి భక్తిని మేము కలిగి ఉండటం మాకు సహాయం చేయండి దేవా. దయచేసి ఆనాడు కాలేబు కూడా ఎంతో నమ్మకం ఉంచి ఆనాడు ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని స్వతంత్రించుకున్నాడు కదా దేవా. ఈనాడు మాకెందుకు దేవా అలాంటి నమ్మకం ఉండటం లేదు, అలాంటి విశ్వాసం లేని వారంగా ఉన్నాము. దయచేసి అలాంటి భయంకరమైన పతనమైన పరిస్థితి నుంచి మమ్మల్ని లేవనెత్తండి దేవా. మీ కొరకై మేము వెలిగింపబడుటకు సహాయం చేయండి. మీ ద్వారా వెలిగింపబడిన మేము అనేకులను వెలిగించే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తురండి దేవా. అయ్యా, మీ యొక్క ప్రియులు నిద్రించుండగా వారికి ఇచ్చుచున్నాడు అన్న వాగ్దానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. ఓ దేవా, ఈనాడు మీ ప్రియులైన వారు రాత్రికాల సమయంలో సుఖముగా నిద్రించుండగా దేవా, వారికి ఏమి కావాలో సమస్తం కూడా ధారాళంగా దయచేయండి దేవా. దేని కొరకు వారు చింతించకుండా వారికి సహాయం చేయండి దేవా. ఆనాడు పేతురు వలె మేము కూడా నిశ్చింతగా మా దేవుడు సమస్తం కూడా మాకు అనుగ్రహిస్తాడు అన్న విశ్వాసంతో ముందుకు వెళ్ళే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తురండి దేవా. ఈ లోకంలో ప్రధానమంత్రి, గొప్ప గొప్ప మంత్రులకు, గొప్ప గొప్ప అఫీషియల్స్కి లేని భద్రతను ఈరోజు మీరు మాకు అనుగ్రహిస్తూ వచ్చినారు. ఎక్కడికి వెళ్ళినా మాకు ఏమి కాదు అన్న ధైర్యాన్ని ఈరోజు మాకు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు చెల్లించుకుంటూ వస్తూ ఉన్నాను. కేవలం యొక్క దక్షిణ హస్తం మాత్రమే మా జీవితాలలో సాహస కార్యాలను చేయగలను కాబట్టి దేవా, అలాంటి హస్తాన్ని మేము కోరుకొనుచుండగా దేవా, మీ యొక్క హస్తం చేత మా కన్నీటిని తుడుస్తురండి దేవా. మీ యొక్క హస్తముతో దేవా మమ్మల్ని ఆదరిస్తురండి. అలాంటి హస్తాలతో మమ్మల్ని ఆశీర్వదిస్తురండి దేవా. నీతిమంతుని గుడారంలో రక్షణను గూర్చిన సునాదము వినపడునన్న మాటను మా జీవితాలను నెరవేర్చిన దేవా. ఈ యొక్క అంత్య దినాలలో ప్రతి కుటుంబంలో, ప్రాముఖ్యంగా విశ్వాసుల కుటుంబంలో ఎలాంటి గొడవలు, ఎలాంటి కొట్లాటలు లేకుండా దేవా, ఎప్పుడు కూడా క్రీస్తుని గురించిన మాటలే ఉండుటకు సహాయం చేయండి దేవా. ఎప్పుడు కూడా మా నోటిలో మీ యొక్క స్తుతిని ఉంచుతూ రండి దేవా. ఈ రీతిగా మా యొక్క జీవితాంతం దేవా మీ కొరకే బ్రతుకుటకు మీరు మాకు సహాయం చేయండి దేవా. ఈనాడు మీరు మాకు అనుగ్రహించిన సమయాన్ని, మీరు మాకు ఇచ్చిన ఆయుష్ను మీ కొరకే మీ వాడుకొనుటకు మాకు సహాయం చేయండి దేవా. ప్రభువు కొరకే మీ బ్రతుకులాగున మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ రండి దేవా. అయ్యా, ఆనాడు పౌలు అయితే దేవా నన్ను ఏం చేయమంటారు, మీ చిత్తాన్ని ఎలా జరిగించాలని మిమ్మల్ని ప్రతిదీ అడుగుతూ వచ్చినాడు కదా దేవా. ఈనాడు మిమ్మల్ని పౌలు వలె అడగకపోవటం వల్లనే మా జీవితాల్లో మేము ఎన్నో నష్టాలు తెచ్చుకుంటూ వస్తూ ఉన్నాము. దయచేసి అలాంటి భయంకరమైన పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించాలా దేవా. మేము ఏం చేసినా అది చిన్న పనే కావచ్చు, ప్రతిదీ కూడా మీ చిత్తం ఎరిగి ముందుకు వెళ్ళే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డలు దేవా మీకు ఇష్టమైన విధానంలో జీవించుటకు సహాయం చేయండి. వారి హృదయంలో ఉన్న దుఃఖం, బాధ, వేదన సమస్తాన్ని కూడా తొలగించండి దేవా. మీ యొక్క ప్రేమ చేత వారిని నింపుతూ రండి దేవా. మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా మీ నామానికి మహిమకరంగా ఉండులాగున మాకు సహాయం చేయండి దేవా. ఈ రాత్రికాల సమయంలో పడకల మీద ఉంటూ ఈ యొక్క లేవలేని స్థితిలో, దుఃఖకర స్థితిలో వాగ్దానం వినేవారిని జ్ఞాపకం చేసుకుంటూ రండి. వివాహాలు ఆలస్యమవుతున్నాయని తల్లడిల్లిన బిడ్డని జ్ఞాపకం చేసుకుంటూ రండి దేవా. వారికంటూ ఒక హోప్ను అనుగ్రహించండి దేవా. ఉద్యోగాలు లేవని, ఇంటర్వ్యూస్లు అటెండ్ అయిన వ్యర్థమే అని, ఆర్థిక సమస్యలు ఏమాత్రం బాగోలేవని రోజు రోజుకు నిరాశ చెందుతున్న బిడ్డల జీవితాల్లో మీ యొక్క కార్యాన్ని వారి విషయంలో జరిగిస్తూ రండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ఇలాంటి స్థితిలో వేదనలో ఉన్న బిడ్డను జ్ఞాపకం చేసుకొనండి, వారిని దర్శించండి దేవా. ఆనాడు పేతురును రాత్రికాల సమయంలో దర్శించడానికి మీ యొక్క దేవదూతలను పంపినారు కదా దేవా. ఈనాడు కూడా ఈ రాత్రికాల సమయంలో అదే రీతిగా మీ యొక్క దేవదూతలను పంపి మీ బిడ్డల పక్షముగా మీ కార్యాన్ని జరిగిస్తారని కూడా మీ సన్నిధానంలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. మా జీవితంలో మీ మాట మీద ఆశ పెట్టుకుని బ్రతుకుతూ వస్తూ ఉండగా మమ్మల్ని సిగ్గుపరచనీయకండి దేవా. అన్యుల మధ్య నివసిస్తున్నాం దేవా. మాకు వ్యతిరేకమైన వారు రోజు రోజుకి ఎక్కువవుతూ వస్తూ ఉండగా మిమ్మల్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకే వెళ్ళే కృపను నాకు మాకు మీరు అనుగ్రహిస్తారని కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డలు నిద్రించుండగా దేవా వారికి చక్కటి ఆరోగ్యాలను అనుగ్రహిస్తురండి దేవా. ఎలాంటి భయంకరమైన కలలు వాళ్ళకి రాకుండా సుఖమైన నిద్రను అనుగ్రహించండి దేవా. ఉదయకాలంలో సాగిలపడి నమస్కరించి మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని అనుగ్రహించండి. మీ ప్రియులైన బిడ్డల ప్రయాణాలలో వారికి తోడుగా ఉండండి. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ బయలుదేరి ఎక్కడికైనా వెళ్ళాల్సిన ప్రయాణాలు ఉంటే దయచేసి వారిని జ్ఞాపకం చేసుకుంటూ రండి దేవా. వారు జాగ్రత్తగా వెళ్ళి రాగలిగే కృపను అనుగ్రహిస్తారని కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను దేవా. ఈరోజు ఆగిపోయిన పనులను బట్టి మీ ప్రియులైన బిడ్డలు నిరాశ చెందకుండా రేపటి దినం కొరకే వారు సిద్ధపడుటకు వారికి సహాయం చేయండి దేవా.
ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా మీ నామమే మహింపరచబడాలి దేవా. ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరుస్తారని, ఈ రాత్రికాల సమయంలో మీ ప్రియులైన బిడ్డలకు చక్కటి నిద్రను అనుగ్రహిస్తారని దేవా. రాత్రికాల సమయంలో సుఖముగా నిద్రపోయి ఉదయకాలంలో లేచి సాగిలపడి నమస్కరించేంత వరకు కూడా తోడుగా ఉంటారని నమ్ముచు స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. Amen. Praise Lord. God bless you.